మిస్టర్ ఇండియా నైన్ టీవీకి స్వాగతం సబ్ డివిజనల్ పోలీస్ ఆఫీసర్ ఎస్పీడిఓగా కావలికి బదిలీ అయ్యి ఉద్యోగ బాధ్యతలు స్వీకరించిన శుభ సందర్భంగా గౌరవనీయులు పి శ్రీధర్ గారిని కావలిలో వివిధ స్వచ్ఛంద సంస్థల గౌరవాధ్యక్షులు షేక్ ఆదర్ భాష ఆధ్వర్యంలో మర్యాదపూర్వకంగా కలుసుకొని దుశ్శాలువ పుష్ పుష్పగుచ్చములతో ఘనంగా సత్కరించి స్వచ్ఛంద సంస్థల నిర్వాహకులను పరిచయం చేయడం జరిగింది గౌరవాధ్యక్షులు షేక్ ఖాదర భాషా మరియు వక్తలు మాట్లాడుచు కావలిలోని వివిధ స్వచ్ఛంద సంస్థల నిర్వాహకులు వారి పరిధిలో ఎన్నో సామాజిక సేవా కార్యక్రమాలు గిరిజన ప్రాంతాల ప్రజలకు మంచి మనసున్న దాతల సహాయ సహకారాలతో నిస్వార్థంగా అన్నదానం వస్త్రదానం లాంటి మంచి సేవా కార్యక్రమాలు చేస్తున్నారని తెలిపారు ఈ కార్యక్రమంలో వివిధ స్వచ్ఛంద సంస్థల గౌరవాధ్యక్షులు షేక్ ఖాదర్ బాషా కావలి డివిజన్ పిఎంపి అసోసియేషన్ పివి రమణయ్య వాయిస్ ఆఫ్ ముస్లిం మైనారిటీస్ మొఘల్ సలీం బేగ్ రత్నమ్మ చారిటబుల్ ట్రస్ట్ ఎంవి ప్రసాదరావు సంయుక్త సేవా సంస్థ జి సురేంద్ర విశ్రాంత ఉప తహసీల్దార్ మొఘల్ సిరాజ్ బేగ్ ఆపద్బాధవ సేవా ట్రస్ట్ దామ మధుసూధన్ రావు జాగో సేవా సంస్థ షేక్ జమీర్ టైమ్ టు హెల్ప్ ఎన్ రమేష్ ఘంటసాల రామచంద్రయ్య లోక్సత్తా మాలకొండ రెడ్డి తదితరులు పాల్గొన్నారు చాలామంది నాన్ గవర్నమెంట్ ఆర్గనైజేషన్స్ వీళ్ళందరూ వచ్చి కలిశారు వీళ్ళందరూ కూడా ప్రజలకి ఇత్యధికంగా సేవలు చేస్తుంటామని చెప్పి కూడా చెప్తున్నారు దీనిలో వీళ్ళ ఫుల్ సహకారం ఎప్పుడు కూడా నేను ట్వంటీ ఫోర్ అవర్స్ ఎప్పుడు ఏం కావాలన్నా కూడా ఫుల్లుగా సహకరిస్తాను నేను కూడా మీతో కోఆపరేట్ చేస్తాను కావలిలో ఉన్నటువంటి వివిధ స్వచ్ఛంద సంస్థ నివాహకులు ఇటీవల కావలికి సబ్ డివిజనల్ పోలీస్ ఆఫీసర్గా జాయిన్ అయ్యి ఉద్యోగ బాధ్యతలు స్వీకరించినటువంటి పెద్దలు గౌరవనీయులు శ్రీ శ్రీధర్ సార్ గారికి మా స్వచ్ఛంద సంస్థ అందరం కలిసి మర్యాదపూర్వకంగా కలిసి వారికి శుభాకాంక్షలు శుభాభినందనలు తెలియజేసి మా స్వచ్ఛత సంస్థలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తి కూడా మేము చేసేటటువంటి సామాజిక సేవా కార్యక్రమాల గురించి సారికి చెప్పడం జరిగినది రాబో రోజుల్లో కూడా సార్ యొక్క సహాయ స్నేహ ప్రేమ సహకారాలు మాకు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ మేము చేసే ప్రతి కార్యక్రమంలో మీ యొక్క స్ఫూర్తి మీ యొక్క ప్రేమాభిమానాలు మాకు మెండుగా ఉండాలని కోరుకుంటూ మా కార్యక్రమాలు చేసేటప్పుడు సార్ మీరు అప్పుడప్పుడు మా కార్యక్రమాల గురించి మీరు చూస్తే మీకు కూడా అంటే ఇంత సేవాభావంతో పనిచేస్తున్నారా వీళ్ళు ఈ దాతల సహకారం ఎంత చేస్తున్నారా అని మీకు తెలియాలి సార్ కాబట్టి మాకు ఎక్కువగా దాతల యొక్క సహకారం చాలా మెండుగా ఉంటుంది సార్ ఇప్పుడు బట్టి చోట గిరిజన ప్రాంతాల్లో పోతే పేద బడుగు బలహీన వర్గాల ప్రజల మధ్యలో వాళ్ళకి కావలసిన ఆహార పదార్థాలు కానివ్వండి దుప్పట్టు కానివ్వండి వాళ్ళు వేరే సామాన్లు కానివ్వండి వారికి ఏది నెసెసిటో అవన్నీ కూడా దాతల సహ మహానుభావుల యొక్క దాతల సహకారంతో మేమందరం కూడా వాళ్ళందరికీ సహకారాన్ని అందిస్తున్నాం సార్ కాబట్టిక రాబో రోజుల్లో కూడా మా అందరి కూడా శక్తి ఇట్టి భగవంతుడి వాళ్ళని కోరుకుంటూ మీలాంటి పెద్ద లెక్క ప్రేమాభిమానాలు మాకుంటే మేము ఏమైనా చేస్తామని చెప్పి మీ ముందు మీకు తెలియజేస్తున్నాం సార్ అదే అన్నారు పిఓఎల్ఐసిఈ పోలీస్ పోలీస్ అనేది ఒక గౌరవమైన పదం చాలా గొప్పతో కూడిన పదం సార్ పి అంటే పి అంటే పొలైట్ మర్యాద ఓ అంటే ఒవిడెన్స్ విధేయత ఎల్ అంటే లాయల్టీ వృందాతనం ఐ అంటే ఇంటెలిజెన్సీ తెలివితేటలు సి అంటే కరేజ్ ధైర్యం ఈ అంటే ఎఫిషియన్సీ సామర్థ్యం ఇవన్నీ కూడా పోలీస్ సార్ ఇవన్నీ కూడా ఈరోజు పోలీస్ డిపార్ట్మెంటే లేకపోతే శాంతి భద్రతలు కానివ్వండి జనానికి భయభావతలు కానివ్వండి ఇవన్నీ తొలిగిపోతాయి చాలా చక్కగా ఈరోజు పోలీస్ డిపార్ట్మెంట్ అందరికీ సహకారం అందిస్తున్నారు సార్ మీకు మా యొక్క హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు ప్రేమాభిమానాలు విజ్ఞానాభిమానాలను తెలుపుకుంటూ చాలా